నమస్తే అండి, నా పేరు శ్రవంతి. మా జక్కలవారిగూడెం, మునుగోడు మండల్, నల్గొండ డిస్టిక్. మేము ప్రకృతి వ్యవసాయంగా బియ్యాలు పండిస్తున్నాము. నాటు రక విత్తనాలు, దేశీవాళి విత్తనాలని వరి వంగడాలు, మిర్చి, కూరగాయలు పండిస్తున్నామండి. మేము విజయరామ్ గారి దగ్గర నేర్చుకొని మా వారి ఆరోగ్యం బాగాలేనప్పుడు ఇవి తినడం వల్ల చాలా హెల్త్ పరంగా చాలా క్యూర్ అయ్యారు. అవి తినడంతో పాటు మీ ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అందరు రసాయనిక ఎరువులు వేసి వ్యవసాయం చేస్తున్నారు. అవి తినడం వల్ల పిల్లలలో, చిన్న చిన్న పిల్లలలో క్యాన్సర్ అని అనేక రోగాలు, బీపీ, షుగర్ అని అందరి ఇళ్ళల్లో కామన్ అయిపోయింది.
అవును.
అవన్నీ లేచిన కాంచి ప్రతి ఒక్కరి ఇంట్లో ట్యాబ్లెట్ లేనిదే గడవట్లేదు.
అవును.
కాబట్టి ఆ ట్యాబ్లెట్స్ బదులు ఈ ఏదైతే బీపీటీ, సోనా మసూరి ఇలాంటి బియ్యాలు ఉన్నాయో మనం అవి తగ్గించేసి మనం సహజ సిద్ధంగా పండిన ఏవైతే దేశీవాలి వరి విత్తనాలు ఉన్నాయి, ఇక్కడ కొన్ని వెరైటీస్ ఉన్నాయండి. వచ్చి నవారా రైస్, షుగర్, బీపీ వాళ్ళకి పనికొస్తుంది. ఇప్పుడు లేడీస్లో ప్రతి ఒక్కరి ఇంట్లో పీసీఓడి ప్రాబ్లం అనేది చాలా కామన్ అయిపోయింది.
ఓకే.
గర్భసంచి ప్రాబ్లమ్స్ అలాంటివి రాకుండా ఉండడానికి కులాకర్ రైస్, ఇంకా మిగతా బహురూపి రైస్ ఉన్నాయి, చిట్టి ముత్యాలు, కాలాబట్టి, క్యాన్సర్కి కాలాబట్టి, ఇలా మైసూర్ మల్లిక రెగ్యులర్ రైసెస్. ఇలా రైసెస్తో పాటు మా దగ్గర మిర్చి ఉంటుంది, పచ్చి పసుపు ఉంటుంది. ఇలాంటివి ఏంటంటే తినడం వల్ల మనం ట్యాబ్లెట్స్ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు, హెల్త్ పరంగా చాలా బాగుంటుంది. ఇవి ఏంటంటే దొడ్డుగా ఉంటాయి, ఉడకట్లేదు అని చాలా మంది కొందరు తినడానికి ఇష్టపడట్లేదు. దాన్ని కూడా మేము మళ్ళీ మోటివేట్ చేసి 5 రకాల బియ్యాలని మొలకలు చేసి దాన్ని ఏ విధంగా అంటే రవ్వ రూపంలో, జావా రూపంలో మేము దీన్ని కన్వర్ట్ చేసాం.
ఓకే.
రైస్ రూపంలో తినొచ్చు, రవ్వ చేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు, జావా, ఇలా అన్ని వెరైటీస్ చేస్తూ మేము సేల్ చేస్తున్నాము.
ఓకే.
వేసుకునే వాళ్ళకి విత్తనాలు కూడా వడ్లు ఇస్తాము. ఎలా చేసుకోవాలి ఆవుతోటి జీవామృతం, ఘనజీవామృతం అనేది మా ఫామ్లో మేము ఎక్స్ప్లెనేషన్ కూడా చేస్తాము.
ఓకే.
కావాలనుకున్న వాళ్ళకి కార్గో ద్వారా, ట్రాన్స్పోర్ట్ ద్వారా కూడా మేము అందిస్తాం.
ఈ గ్రౌండ్ నట్స్
ఇవి కూడా మేము పండించినవి ఇంటి దగ్గర మామూలు.
మామూలుగా. ఓకే.
మా యొక్క ఫోన్ నెంబర్ 9885295747. Thank you.
అందరికీ నమస్కారం. ఇక్కడ చేనేత వస్త్రాలు ఉన్నాయి. ఈ చేనేత వస్త్రాల యొక్క ప్రాధాన్యత గురించి ఇప్పుడు చెప్పండి మేడం. మామూలుగా మీ చేనేత బట్టలు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, మరి ఎప్పటి నుంచి వీటిని ప్రోత్సహిస్తున్నారు, మరి ఎట్లా ఏం ఉపయోగపడతాయి ఇవి?
సార్ నమస్తే సార్, నా పేరు పద్మావతి. నాకు ఊహ వచ్చిన కానీ మాదంతా ఈ వర్కే.
ఓకే.
మేమైతే స్కూల్ బంద్ చేసిన కాడ నుంచి కూడా ఈ వర్క్ నేర్చుకొని టై and డై చేసి ముగ్గాలు నేర్పించి ఇవన్నీ చేస్తాం, తయారు చేస్తాం అన్నట్టు.
ఓకే.
మనకేంటంటే హెల్త్ పరంగా కూడా ఏదైనా అసలు మనకి Natural. ఇప్పుడు మనం పర్యావరణం ఇది ఒకటి సార్ సపోర్ట్ చాలా చేస్తున్నాడు, చాలా సంతోషం. అందుకు మాత్రం మాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
ఓకే.
ఇట్లా అందరూ సపోర్ట్ చేస్తే కూడా, పబ్లిక్ చేస్తే కూడా చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాం. కొంచెం ఇప్పుడు ఏంటంటే వెనుకబడి ఉంది, దాన్ని సద్వినియోగం చేసుకుంటలేరు, ఇంకా చేసుకోవాలని అనుకుంటున్నాం.
ఓకే. ఓకే.
అదే మేము ఎక్కడెక్కడ టూర్లు, ఎగ్జిబిషన్స్ ఇలా కూడా చేస్తాం. మేము ఓన్గా పట్టు శారీస్ నేస్తాం.
ముగాలు నేర్పిస్తాం. దీనివల్ల ఏంటంటే ఒక 10 మందికి పని ఇప్పించగలుగుతాం. వేరే వాళ్ళు ఎక్కడికి బయటికి వెళ్ళకుండా చేయకుండా ఇంట్లో ఉండి అందరికందరూ వర్క్ చేసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది. మెయిన్గా ఎవరికి సలాం కొట్టాల్సిన అవసరం లేదు.
ఓకే.
అది చాలా చాలా ఇష్టం సార్ మాకు వర్క్ చేయడం.
మామూలుగా ఈ బట్టల వల్ల ఏం ఉపయోగం మామూలుగా అందరు?
హెల్త్ పరంగా చాలా మంచిది సార్, Natural. హెల్త్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మనం చలికాలంలో వాడినా ఎండాకాలంలో వాడినా ఏ ఇయర్ అయినా కలర్ అయినా క్లాస్ అన్ని కాస్ట్యూమ్స్ అయినా చాలా బాగుంటాయి మనకి.
ఓకే.
ఇక చాలా అసలు అందుకనే మాకు సార్ సపోర్ట్ చాలా చేస్తాడు.
పర్యావరణానికి కూడా ఇవి మేలు చేస్తుంది చాలా. ఓకే.
ఎప్పుడు కూడా ఇన్వైట్ చేస్తూనే ఉంటారు, ఎక్కడ ప్రోగ్రామ్ పెట్టినా కూడా రావాలి అని చెప్పేసి. అందుకని చాలా ఇష్టం, చాలా చేయాలి, ధరించాలి, ధరించాలి.
కాబట్టి అందరూ కూడా ఈ చేనేత వస్త్రాలే వేసుకోవాలి, ధరించాలి. మామూలు ఫంక్షన్లలో కానీ లేకపోతే అన్ని.
ప్రతి దాంట్లో కూడా చేస్తే చాలా బాగుంటుంది. ఎవరైనా సరే వేసుకున్నా కూడా చాలా లుక్ ఉంటుంది వాళ్ళకి. అది ఒక గమనించి పబ్లిక్ ఆదరిస్తే చాలు.
Okay, thank you.
Okay, thank you sir.